Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఇప్పటివరకు మనం ఎప్పుడు చూసినా కానీ ఆటోల గురించి చేస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ వీడియో అనమాట. ఇది ఏంటంటే వచ్చేసి మన దగ్గర మూడు వెహికల్ ఉన్నాయి, మూడు కూడా రెండు యూనికాన్లు, తర్వాత వచ్చేసి ఇంకోటి పల్సర్ అనమాట మందిది. దీనికి ఏంటంటే కొత్త ప్రోడక్ట్ ఒకటి తీసుకొచ్చినమాట. ఇది ఏంటంటే కార్బన్ క్లియర్ అనమాట. ఇది వచ్చేసి మన కార్బన్ క్లియర్ అంటే వచ్చేసి ఏంటంటే అర్థం ఏంటంటే మన పిస్టన్కి ఏదైతే ఉందో మన వెహికల్ టూ వీలర్ కానీ టూ వీలర్ అయినా కానీ త్రీ వీలర్ అయినా కానీ ఇదంటే మన పిస్టన్ మీద ఉండే కార్బన్ అనేది అంటే మసి, నల్ల మసి అనేది ఇది పోయడం వల్ల ఏంటంటే క్లీన్ అయిపోయింది అనమాట. స్టార్ట్ చేసి ఇది పోసి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఫస్ట్ మనం దీన్ని కానీ టూ వీలర్ అయినా కానీ త్రీ వీలర్ అయినా కానీ వీటి యొక్క దీని వాటి యొక్క ట్యా ట్యాంకీలో పోయడం వల్ల ఒకటి వచ్చేసి మన కార్పెట్ అనేది క్లీన్ అవుతుందంట. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ యొక్క పిస్టన్ మీద ఏదైతే ఉంటుందో పిస్టన్ అయినా కానీ హెడ్ అయినా కానీ దీని మీద ఉండే కార్బన్ అనేది క్లీన్ అవుతుంది అనమాట. తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ప్లగ్గులకు కూడా కార్బన్ అనేది పట్టదంట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ఫస్ట్ మన ఇది పోయడం వల్ల ఏంటంటే ఇదంట స్మూత్గా ఉంటుందంట ఇంజిన్ అనేది. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఫస్ట్ ఎలా ఉంది ఏందనేది చూద్దాం. తర్వాత వచ్చేసి దీన్ని ఫస్ట్ అసలు చెక్ చేద్దాం మనం, ఇది మనం పెట్రోల్ లాగా బర్న్ అయిద్దా లేదా ఇంజిన్ ఆయిల్ లెక్క ఉందనేది చూద్దాం. పైకి చూడటానికి ఏంటంటే మనకి ఇంజిన్ ఆయిల్ లెక్కనే ఉంది, కానీ దాన్ని ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలో పోసి మనం పెట్రోల్ కూడా దీంతో పాటు పెట్రోల్ పోసి ఇది ఒకసారి బర్న్ అవుతుందా లేదా అనేది చూద్దాం మొత్తం కూడా. ఎందుకు ఫస్ట్ వచ్చేసి మనం గిన్నె తీసుకుందాం ఒకటి, తీరా తీ బయటిది గిన్నె మన బండిలో ఉంది, పల్సర్లో ఉంది.
దగ్గర రాని ఇక.
ఫస్ట్ వచ్చేసి మేము ఒక గిన్నె తీసుకున్నామన్నమాట. ఇందులో మనం ఇది కొద్దిగా ఓపెన్ చేసి పోద్దాం. ఫస్ట్ మనం మూత ఓపెన్ చేసినాం, చూస్తే లోపల ఎలా ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు అందులో పోసినమాట కొద్దిగా.
రాజమా
తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా పెట్రోల్ పోద్దాం. పెట్రోల్ తీరా తమ్ముడు, పెట్రోల్ తీసిన కొద్దిగా. ఇప్పుడు ఇది ఇందులో పోస్తున్నాడు మనోడు, పోయిరా పెట్రోల్ చేతులు ఉన్నాయి నువ్వు పోయి కొద్దిగా పోయి పోస్తే వచ్చేసి అందులో ఇంజిన్ ఆయిల్లో పెట్రోల్ ఏ విధంగా ఉంటుందో పోస్తే ఆ విధంగా ఉందన్నమాట. రైట్ చాలు. ఇప్పుడు మనోడు ఒకసారి దీన్ని అగ్గిపుల్లతో అంటిస్తారన్నమాట. రెండు కూడా కాలిపోతా లేదా పెట్రోల్ మాత్రమే ఆవిరైపోయి ఈ యొక్క ఇంజిన్ ఆయిల్ మట్టుకే ఉంటుందా అని చెప్పేసి చూద్దాం. ఓకే, మండుతుంది. ఓకే, మండిపోతుంది అనమాట. పల్సర్ దీపా, పల్సర్ మొదలై
తీసి అది ముందు పక్క
మొదలెట్రా పల్సర్ సగం వరకు మాడిపోయింది అనమాట.
లే, ఇది తప్పుకో, మీదకి వచ్చింది అది.
ఏంటిది? అది నాది.
తాగు ఇస్తా తొందరగా తాగు ఇప్పుడు.
అదేందన్నా?
చాలా వరకు కూడా కాలిపోయింది, పెట్రోల్ కూడా కాలిపోయింది అనమాట నైంటీ పర్సెంట్. ఇప్పుడు కొద్దిగా ఉందన్నమాట లాస్ట్, ఇది కూడా చూద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, చాలా వరకు కూడా కాలిపోయింది, ఇక అడుగున కొద్దిగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తక్కువ తక్కువకి వచ్చిందనమాట.
కజవు దాన్ని ఏడా ఏడా.
కాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఇందులో పోసిన మనం ఏదైతే ఆయిల్ ఉందో కార్బన్ క్లీనర్ అనేది మొత్తం కూడా కార్బన్ క్లీనర్ ప్లస్ పెట్రోల్ పోస్తే రెండు కూడా శుభ్రంగా ఫైర్ అయిపోయినాయి. అంటే ఇందులో వచ్చేసి ఏమీ లేదు, మనం వేసిన అగ్గిపుల్ల తప్పనిచ్చి. అంటే ఇప్పుడు మనం దీన్ని మనం పెట్రోల్ ట్యాంక్లో పోయొచ్చని అర్థం అనమాట దీనికి. ఎందుకంటే ఇది మనం టెస్ట్ చేయకుండా పోస్తే ఏమైందంటే హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్గా ఉంటుంది. కాదు టెస్ట్ చేయకుండా పోస్తే ఏమైందంటే అది నీళ్ళు వాటర్ లెక్క ఉందా ఎలా ఉందా అనేది తెలియదు కాబట్టి మనం దానికోసం నేను టెస్ట్ చేసినమాట. ఇప్పుడు మనం ఈ యొక్క మా ఈ యొక్క మూడు వెహికల్లో పోస్తాం, చూడండి ఎలా ఉంటుంది అనేది. దీనికి వచ్చేసి కూడా ఎలా పడితే అలా పోయకూడదు, ఓన్లీ ఓకే. వెహికల్కి వచ్చేసి లీటర్ పెట్రోల్ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈ యొక్క ఆయిల్ పోసేది ఏంటంటే టెన్ ఎంఎల్ అనమాట. దీనికి మళ్ళీ పోయామని చెప్పేసి చెప్పిన అనమాట మనోడు. ఇది బయట కొనుక్కొచ్చింది, ఆన్లైన్లో గిన్లైన్లో కొన్నది కాదనమాట ఇది. ఇప్పుడు వచ్చేసి మనోడు టెన్ ఎంఎల్ పీకిండి బయటికి, ఓపెన్ బయటికి రప్పించిండు, బయటికి గుంజు టెన్ ఎంఎల్. ఇప్పుడు దీన్ని మనం ఇందులో పోద్దాం తీరా. ఓకే, పెట్రోల్ ఒకసారి చూద్దాం ఊపి. ఓకే ఫ్రెండ్స్, పెట్రోల్ కూడా బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు ఒకసారి ఒకసారి స్టార్ట్ చేసి బండి ఒకసారి మనం చూద్దాం ఎలా ఉంటుంది అనేది. పెట్రోల్ మొత్తం కూడా ఆయిల్ మిక్స్ అయ్యేటట్టు చెక్ చేసినాం, స్టార్ట్ అయింది. ఈ అమ్మ ఏమి కండిషన్లో ఉంది బండి, పెట్టంటేనే పోతుంది.
ఓకే, ఫస్ట్ మనం ఒక వెహికల్లో పోసినాం. ఓకే, ఇప్పుడు ఇది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మనం కూడా దీన్ని పోసినామట. స్మో రేజింగ్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు నుండి ఏమో జరిగిందంటే దీంట్లో వచ్చేసి ఈ పెట్రోల్ అయిపోయిన దాకా ఏంటంటే ఇట్లా ఇలానే రన్ చేస్తున్నామట. మళ్ళీ పెట్రోల్ అనేది పోపించకూడదు. ఈ ఉన్న పెట్రోల్ మొత్తం ఈ ఆయిల్తో మిక్స్ అయ్యి లోపల పోయి ఈ యొక్క ఎడ్డుకుండే కార్బన్ మొత్తం తర్వాత వచ్చేసి ఈ యొక్క స్పార్క్ పట్టిన మొత్తం కార్బన్ మొత్తం కార్బన్ మొత్తం కొట్టేసిద్ది. అప్పుడు మళ్ళీ అప్పుడు మళ్ళీ బండి యథావిధి స్థితికి మంచిగా క్లియర్గా ఉండిద్దంట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇంకో బండి పోద్దాం. నా బండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నా బండికి అనమాట. చూసారుగా ఆయిల్ ఫిల్ చేసిన పైకి. ఓకే
అది మూత
ఓకే ఇప్పుడు మనం బండి మన బండి ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం. మనది ఏంటంటే పొద్దున్నే బాగా స్టార్టింగ్ ట్రబుల్ పెడుతుంది. నాకు బండి ఆటోమేటిక్ నాకు అర్థమైపోయింది ఇది ఇక పీకుడికి మన ఇక దీని ఇంజన్ బోర్కు వచ్చేసింది అనేది. కాబట్టి దీన్ని డేట్ చేసి నేను ఇది పోస్తాను అనమాట. ఓకే, బండి స్టార్ట్ అయింది. ఓకే ఓకే రెండు బండ్లు కూడా అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి మూడో బండి కూడా పోద్దాం. మూడోది వచ్చేసి మా కెటేబా బండి పోదాం. గుంజుల పైకి. దీనికి వచ్చిన మెయిన్ ట్రబుల్ ఏంటంటే ఇది బండి ఆటోమేటిక్ ఇది బిఎస్ సిక్స్ బండి, బోర్ కూడా వచ్చిందన్నమాట. ఈ బండి పొద్దున్నే స్టార్టింగ్ ట్రబుల్ పెడుతుంది. ప్లస్ ఏంటంటే ఇది ప్లగ్లు బాగా కొట్టేస్తున్నాయి. ఇప్పుడు ప్లగ్ దీనికి వచ్చేసి వారానికి రెండు మూడు మారుతున్నమాట మనోడు.
ఏంది బా ఎటు
ఓకే రైట్, ఇప్పుడు దీన్ని మేము స్టార్ట్ చేస్తాం. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. స్టార్టింగ్ ట్రబుల్ మాత్రం కంపల్సరీగా ఉందన్నమాట. ఇది పొద్దున్నే చాలాసేపు మామూలు తిప్పలు పెడుతుంది స్టార్ట్ కాకుండా. చూడు, ఓకే స్టార్ట్ అయిపోయింది. ఏదిరా రీడింగ్ పని చేయట్లేరే.
రావట్లా.
ఇది స్పీడోమీటర్ వైర్ ఖరాబ్ అయిపోయింది. లేటర్ ఉంది డీజిల్ పెట్రోల్.
ఇది రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకున్న బండి ఇది ఉంది. ఇందులో లీటర్లు మనం కరెక్ట్గా టెన్ పోసినాం కదా. ఇప్పుడు దీన్ని మనం కూడా ఒకసారి స్టార్ట్ చేసి ఒక రౌండ్ వేస్తారు. దాన్ని ఏంటంటే ట్రైలు దాంట్లో వచ్చేసి ఒక రెండు వందల యాభై రూపాయలు ఉందని చెప్పిండు. కాబట్టి మనోడు తక్కువ ఉంది కాబట్టి మనోడితో ట్రైల్ అయిపోద్దాం, ఎలా ఉంటుంది అనేది చూద్దాం. రెండు బండ్లు కూడా ట్రైలు పోతున్నాయి. ఓకే, మనోడు వచ్చిండు ఫస్ట్, మనోడు అడుగుదాం ఎలా ఉందనేది. కట్టే వస్తుంది నెక్స్ట్. ఓకేనా? ఓకే, రెండు బండ్లు కూడా ట్రైలు వేసినాయి. ఎలా ఉంది బండి? ఉంది బండి?
బాగుందన్న.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి బాగా అడుగుదాం. బండి ఎలా ఉంది?
సూపర్.
బండి బాగానే ఉందంట. ఏమన్నా మధ్యలో ఆగింది బండి?
మధ్యలో ఏం ఆగలేదు.
బా బాగానే ఉందా? రోజు లెక్కనే ఉందా?
రోజుల లెక్క అంటే అంతకుముందు ఎట్టుంది, ఇప్పుడు అంతే ఉంది.
సేమ్ అట్లే ఉందిగా. ఇది పోయటం వల్ల అంతకుముందు ఎట్లా ఉంది ఇప్పుడు అట్లా ఉందట.
ఏం ఉపయోగం లేదు.
కానీ బండి అనేది మెయిన్ ఏంటంటే మనం ఆగకుండా చూసుకోవాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి దీని ఉపయోగం అనేది రేపు లేదా ఎల్లుండి అర్థమవుతుంది అనమాట. ఈ యొక్క ఇందులో ఉన్న పెట్రోల్ మొత్తం అయిపోయినాక మనకి మళ్ళీ కొత్తగా పంపించినప్పుడు అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క కార్బన్ క్లీనర్ ఆయిల్ అనేది మనం ఇప్పుడు మనం మూడు వెహికల్కి పోసినామట. ఈ యొక్క ఈ మూడు బండ్లు కూడా ఎలా ఉన్నాయి అనేది మనం చూసాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే బాగానే తిరుగుతున్నాయి, ఇంజిన్ అయితే ఆగట్లేరు, ఎటువంటి ఇబ్బంది లేదు. రేపు ఎల్లుండి మూడు రోజులు తోలిన తర్వాత ఎలా ఉందనేది మళ్ళీ నేను ఈ యొక్క మన యూట్యూబ్ ఛానల్లో మన కామెంట్లో చెప్తాను అనమాట, ఎలా ఉందనేది, ఆయిల్ వాడచ్చా లేదా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. మీరు ఈ యొక్క వీడియో చూసి ఎలాంటి ఆయిల్ అనేది మీరు తెచ్చి వాడొద్దు అనమాట. ఎందుకంటే ఎలాంటి వాటిలలో చాలా ఫేక్లు ఉంటాయి కాబట్టి మనం మీరు ఎలాంటి ఏ పడితే అవి పోయొద్దు. నేను ఇప్పుడు వీడియో తీసింది ఎందుకంటే మనం తెప్పించిన ఒకరిని అడిగిన వాళ్ళు ఇచ్చారు బాగానే ఉంటుంది అని చెప్పారు కాబట్టి మనం తీసుకొచ్చి మన వెహికల్ పోసిన ఏంటంటే ఖరాబ్ అయిన వెహికల్ కాబట్టి మీరు తీసుకొచ్చి మీ మంచిగా ఉన్న వెహికల్కి పోసుకోమండి. ఓకే, దీని యొక్క పనితనం బాగుంటే నేను నెక్స్ట్ మన కింద యూట్యూబ్ మన కామెంట్లో చెప్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.